కలసం సృష్ట ఓం వాస్తో ఆస్త్రే ప్రధరాణో నేర్గే స్వానోగ వృష్వే అద్రాస్తే సుఖేస్యాః పుత్రాన్ ప్రదేనోదిశస్వ వాస్తో ఆశ్రయ స్మయా సంధిరాజక్షేమహేర్మ్యా ఆగతృత్యా పాయక్షేమావజోగవరం లోకం పాదస్వస్విస్వానః అమే వహ వాస్తోష్పతే విశ్వా రూపాణ్యా విచన సఖా ఆశ్రయభాగేజినః శుభం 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 శివం శివం శివం. ఓం ప్రాచ్యాదిదేవాహర్తుజమార్జిగంతాం ప్రాచాంద్రదేశం కృతేన నో కృతపకునంతో విశ్వం హేత్కం ప్రవాంజ దేవే రుద్రా విశ్వరా పోతికే మే ఇదమా ప్రవాహ యత్కించ దుర్గమగే యద్వాహమామిద్రోహ యద్వా ఆశముదాగ్రదం సుమిత్రాన ఆపహోర్దే సందుర్మిత్రాస్తస్మై భోగా సుయో అస్మాన్ ద్వేష్టిగం చ వయం దుష్మస్తం హన్మి మాహం ప్రజాం పరాశ్రింగాన సగావారిస్తనే సముద్రే వో అనినగాని సంపాతో ఆపీత దేవసిద్వాస ప్రసవే అశ్వినో బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామగ్నయస్తేరా సూర్య సమర్థస్యేంద్రస్యేంద్రియ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పటిదాకా జరిగినటువంటి కార్యక్రమం పుణ్యాహ వచనం అంటారు. ఈ పుణ్యాహ వచనంలో పుణ్య ఇహ వాచనం, ఇహ అంటే ఈరోజు, పుణ్య అంటే పుణ్యకరమైనటువంటి, వచనము అంటే వేద మంత్రాలను చెవులారా విని మనస్సు శుద్ధి చేసుకోవడమే పుణ్యాహవచనం. ఈ పుణ్యాహవచన కార్యక్రమంలో ముందుగా గణపతి పూజ, వరుణ పూజ, బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం తీసుకుని ఆ నీళ్లను ప్రోక్షణ చేసుకోవడం ద్వారా మనం శుద్ధి అయి భగవంతుడి కార్యక్రమాన్ని చేయడానికి అర్హతను పొందడం, ఇదే పుణ్యాహవాచనం. ఈ పుణ్యాహవాచనం అయిన తర్వాత భగవంతుడికి షోడశోపచార పూజ, అమ్మవార్లకి ఇద్దరికి కూడా, శ్రీదేవికి భూదేవికి ఇద్దరికి కూడా షోడశోపచార పూజ. తర్వాత వాక్ నిశ్చితార్థం, నిశ్చితార్థ కార్యక్రమం అయిన తర్వాత పాద్య అంటే వరుడి ఆగమనము, కాళ్ళు కడగడము, తర్వాత మధుపర్కము, యజ్ఞోపవీత ధారణము, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టుకోవడము, తర్వాత కన్యాదానం, కంకణ బంధనం, మాంగళ్య ధారణ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఈరోజు మనం కళ్యాణం చూడడానికి వచ్చినాం. కళ్యాణం చూడడానికి రావడము అంటే వివాహం. కళ్యాణము అంటే వివాహం. ఎవరైనా మా అబ్బాయి కళ్యాణం ఉంది అంటే వివాహం ఉంది అని అర్థం. వివాహానికి అర్థము విహిత
ఆడ పెట్టుకో, ఆడ పెట్టు దాని మీద.
విశేషేణ హసతే ఇది అంటే విశిష్టమైనటువంటి హాస్యము, లేకపోతే విశిష్టమైనటువంటి మర్యాదని పొందడమే వివాహము. ఈ వివాహంలో వివాహంలో ఏం జరుగుతుంది అంటే అన్ని అంటే బ్రాహ్మణుడు కావచ్చు, క్షత్రియుడు కావచ్చు, వైశ్యులు కావచ్చు, శూద్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ నాలుగు వర్ణాల వాళ్ళు మాంగళ్యాన్ని కట్టేటప్పుడు చెప్పేది ఒకటే ఒక మంత్రం, వేరే ఏది మంత్రం కాదు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం. ఈ మంత్రాన్ని చెప్పే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, తర్వాత శూద్రులు ఎవరైనా సరే నాలుగు వర్ణాల వాళ్ళు తాళి కట్టేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి మాంగళ్య ధారణ చేస్తారు. ఆ మాంగళ్య ధారణ చేసినప్పుడు ఆ స్త్రీ తన భార్య అవుతుంది. అవును, కానీ ఈ స్త్రీని ఎందుకు వివాహం చేసుకోవాలి? కొంతమంది అడుగుతూ ఉంటారు, పెళ్ళి ఎందుకు అవసరమా? మిమ్మల్ని ఊకే ఫ్రీగా ఆడవాళ్ళని ఆడవాళ్ళలాగా, మగవాళ్ళని మగవాళ్ళలాగా విడిచిపెడితే సరిపోతుంది కదా, పెళ్ళెందుకు? పెళ్ళెందుకు అంటే ధర్మే ధర్మ, అర్థ, కామ, మోక్ష. మనము నాలుగు విధాలైనటువంటి పురుషార్థాలను కోరుకుంటాం. నాలుగు విధాలైనటువంటి పురుషార్థాలలో మొదటిదైనటువంటిది ధర్మం. ఆ ధర్మము ఎప్పుడు మనకు చేయడానికి అధికారం వస్తుంది అంటే స్త్రీకి పురుషుడు ఉన్నప్పుడు, పురుషుడికి స్త్రీ ఉన్నప్పుడు మాత్రమే అధికారం వస్తుంది. ఆ అధికారం ఏంటి అంటే వాళ్ళు ఒక సంతానాన్ని పొంది సంతానం నుండి మళ్ళీ ప్రపంచం యొక్క మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇంకొక ముందు జన్మ ముందు జీవులకు జన్మనివ్వడమే ఇది వివాహం. సరే స్వామి, వివాహం చేసుకుంటేనే పిల్లల్ని కనాలనా? వివాహం చేసుకోకుండా పిల్లల్ని పిల్లల్ని కనొచ్చు కదా, వివాహం చేసుకోకుండా పిల్లల్ని కనొచ్చు కదా అంటే వివాహం చేసుకోకుండా పిల్లల్ని కంటే అది కామం, ధర్మం లేదు దాంట్లో. ఎప్పుడైతే మనము ధర్మం కోసం, అందుకే మనము ఇప్పుడే సంకల్పం చేసుకునేటప్పుడు చెప్పాము ఏమని, యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అన్నాము. అప్పుడు ఏమనాలి? పెళ్లి కాకుండా ఉంటే, వివాహం కాకుండా ఉంటే కామపత్ని సమేతస్య అనాలి. లేక అందుకు మనం ఏం చెప్పాలి అంటే ధర్మపత్ని సమేతస్య అంటే ఈ వేద మంత్రాలతో వేద మంత్రాలతో మనము పాణిగ్రహణం చేస్తున్నాం. ఒక అమ్మాయి చేపట్టుకున్నాం. ఒక అమ్మాయి చేపట్టుకోవడం అంటే ధర్మంతో, అంటే వేదాలలో చెప్పబడింది ఉదయం సంధ్యావందనం చేయాలి, మధ్యాహ్నం సంధ్యావందనం చేయాలి, రాత్రి సంధ్యావందనం చేయాలి, ఉదయం భగవంతుడికి పూజ చేయాలి. ఇలా ఒక వ్యక్తి ఏదైతే ఆచరించాలో దానన్నింటినీ కూడా చెప్పబడింది వేదాలలో. ఈ ఎప్పుడైతే వివాహం చేసుకుంటాడో ఒక వ్యక్తి, అప్పుడు అధికారం అనేటువంటిది వస్తుంది. ఆ అధికారం ఏంటి అంటే నాలుగు వర్ణాశ్రమాలు.
ద్వారా ఏం జరుగుతుంది అంటే బ్రహ్మచారి ఏం చేస్తాడు అంటే తన తాను భిక్షాటనానికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? గృహస్థుల ఇంటికే వెళ్ళాలి. తర్వాత సన్యాసి ఆయన భోజనం చేయాలంటే గృహస్థుల ఇంటికే రావాలి. భార్యతో పాటు ఆయన వానప్రస్థానికి వెళ్ళాలి. ఈ నాలుగు వర్ణాశ్రమాలలో చాలా శ్రేష్టమైనటువంటి వర్ణాశ్రమం ఏంటి అంటే వివాహమే, గృహస్థాశ్రమమే చాలా శ్రేష్టమైనటువంటి వర్ణాశ్రమం. ఆ వర్ణాశ్రమంలో చాలా శ్రేష్టమైనటువంటిది గృహస్థాశ్రమం. ఆ గృహస్థాశ్రమం ఇంకొక కారణం చెప్పవచ్చు. ఇప్పుడు ఆకాశము తనంత తాను ఉండి భూమి తనంత తాను ఉంటే ఏ లాభం లేదు. అలా స్త్రీ తనంత తాను ఉండి పురుషుడు తనంత తాను ఉంటే ఏమీ లాభం లేదు. ఇద్దరికి మధ్యలో స్నేహం అనేటువంటిది, ప్రేమ అనేటువంటిది సంబంధం కావాలి. ఎలా అంటే ఇప్పుడు ఆకాశానికి భూమికి స్నేహం అనేటువంటి సంబంధం ఉంది. ఎలా అంటే ఆ ఆకాశము తాను చల్లదైనటువంటి గాలి తగిలి పైనుంచి ఒక చుక్క నీళ్లు కింద పడినప్పుడు ఆ ఎండాకాలంలో ఎండిన జామ పండు, ఎండిపోయిన జామ పండు, జామ పండు విత్తనం ఏదైతే ఉంటుందో ఆ నీళ్లు తాకి ఆ విత్తనము మొలకెత్తి ఆ మొలకెత్తిన ఏది చిగురు ఉంటుందో దాని నుండి పెరిగి పెద్ద వృక్షమై ఆ దాని నుండి పువ్వు కాసి పువ్వు నుండి మళ్ళీ పండు ఇస్తుంది. అలా ఈ దాంపత్య జీవితం కూడా అంతే. ఒక స్త్రీ ఒక రకంగా, అంటే పురుషుడు ప్రత్యేకంగా స్త్రీ ప్రత్యేకంగా ఉండకూడదు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేటువంటి సంబంధాన్ని పెట్టుకొని దాని నుండి ముందు సంసారం భగవంతుడు సృష్టి చేయమని మమ్మల్ని పెట్టినాడు. దాన్నంతా వదిలిపెట్టి నేను పురుషుడిని సపరేట్గా ఉంటా, స్త్రీ సపరేట్గా ఉంటుంది, వివాహం అవసరమా అనడం చాలా పెద్ద పొరపాటు. కాబట్టి వివాహం అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి సంస్కారం. ఆ సంస్కారంలో మొట్టమొదటిగా మనం చేసుకునేటువంటి కార్యం ఏంటంటే నిశ్చితార్థం. నిశ్చితార్థంలో ఆ అబ్బాయి ఏ వంశానికి చెందినవాడు, ఆ అబ్బాయి తండ్రి కులము మతము అన్నీ చూసుకుని, గోత్రము అన్నీ చూసుకుని వాళ్ళు మనకు సరిపోతారా లేదా, ఒకవేళ సరిపోతుంది అంటే మనము పెద్దవాళ్ళు బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గుణగణాలన్నింటినీ కూడా, అంటే ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని చేసుకోకూడదు. ఎందుకంటే ఐదు సంవత్సరాల వరకు బాల్యం ఉంది, అంటే చిన్న పిల్లవాడుగా ఉంటాడు. ఐదు సంవత్సరాల నుండి ఆ పదహారు సంవత్సరాల వరకు కొద్దిగా తారుణ్యము వచ్చినట్టు ఉంటుంది, యవ్వనం ఉంటుంది. ఆ యవ్వనంలో గర్ధభ ప్రాప్తేతు షోడశే వర్షే గర్ధభ అప్సరవద, అంటే పదహారు సంవత్సరాలు నిండినాయనుకోండి, ఏ స్త్రీకైనా సరే పురుషుడికైనా సరే గాడిద కూడా అప్సరసగా కనబడుతుంది. గాడిద కూడా అప్సరసగా కనబడుతుంది.
అటువంటి సందర్భంలో అంటే మనస్సు చేంజ్ అయ్యేటప్పుడే పరివర్తనం చెందేది, మనస్సు పరివర్తనం చెందేది ఆ వయస్సులోనే. పదహారు సంవత్సరాల నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఆ వయస్సు చంచలం, ఎక్కడా ఒక దగ్గర స్థిరంగా ఉండదు. అటువంటి సందర్భంలో మనస్సు స్థిరంగా చేసుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ఏ వయస్సుకు జరగాల్సిన పని ఆ వయస్సుకు జరగాలి. అంటే పదహారు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల వరకు గురువుల దగ్గర విద్యను అభ్యసించి తర్వాత సన్యా సమావర్తన కార్యక్రమం అంటే గురువుల నుండి ఆజ్ఞను తీసుకుని నువ్వు గృహస్థాశ్రమ యోగ్యుడివి, ఇకపైన విద్య అంత అయిపోయింది నాయన, నువ్వు ఇకపైన గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి అని గురువుల నుండి ఆజ్ఞ తీసుకుని ఉత్తమమైనటువంటి కన్యా కోసం అన్వేషించి ఆ కన్యామణిని చూసిన తర్వాత గురువుల దగ్గరికి వచ్చి చెప్పి, స్వామి ఈ కన్యామణి నేను చూసుకున్నాను, సరిపోతుందా లేదా అని అడిగి వాళ్ళు సరిపోతుంది అన్నప్పుడు మనం వివాహం చేసుకోవాలి. అందుకే మనము గోత్రాలు ఎందుకు చూసుకుంటాం, స్వగోత్రం ఎందుకు కాకూడదు? ఏది పడితే ఎవరు పడితే వాళ్ళు చేసుకోవచ్చు కదా అంటే అది కాదు, అది ధర్మం కాదు. స్వగోత్రంలో చేసుకుంటే అన్నా చెల్లెళ్ళు, ఇలా అనేక విధమైనటువంటి నియమ నిబంధనలు చాలా ఉన్నాయి. కానీ అక్కడ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి వీళ్ళ జాతకాలు సరిపోతాయా లేదా, ఏకనాడి అవుతుందా, లేకపోతే ఇంకా కొన్ని ఏమైనా దోషాలు ఉన్నాయా అని చూసుకుని వాళ్ళందరూ బాగా ఉండేటట్టు, అంటే స్త్రీ అబ్బాయికి అనుగుణంగా ఉంటుందా లేదా, స్త్రీ అబ్బాయి చెప్పిన మాటలు చేస్తుందా అంటే పని చేస్తుందా లేదా. స్త్రీ రెండు రకాలుగా ఉంది, ఒకటి అనుకూలంగా ఉంది, ఒకటి ప్రతికూలంగా ఉంది. భర్త చెప్పిన మాట విన్నప్పుడు అనుకూలం, భర్త చెప్ప చెప్పిన మాట విననప్పుడు ప్రతికూలం. స్త్రీలో రెండు గుణాలు ఉన్నాయి, అంటే రెండు ముఖాలు కూడా ఉన్నాయి. ఈ రెండు ముఖాలు చాలా శ్రేష్టమైనటువంటివి. ఎందుకంటే